హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి అప్పి ట్రాలీ ఆటో తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలన్నీ పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి. ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఒక ఎనభై శాతం మంది సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు కాబట్టి నేను మీకు చెప్తున్నా. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ చందానగర్లో ఉంది ఈ బండి. ఇది మోడల్ పరంగా అయితే రెండు వేల పంతొమ్మిది మోడలు. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సీ ఉంది, పేపర్లన్నీ ఫోర్స్లో ఉన్నాయి. బండి అయితే ఒరిజినల్ బండి, ఎక్కడ చిన్న రిపేర్ కూడా లేదు. టచ్అప్ కానీ పెయింట్ కానీ ఎక్కడ ఏమీ వేయలేదు. సో టైర్లు కూడా బండితో వచ్చిన టైర్లు, సీల్ టైర్లతో ఉంది బండి. బండి రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగిందని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఇంజిన్ పరంగా కూడా చాలా బాగుంది బండి, ఇది ఎక్సలెంట్గా ఉందని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఈ బండి వచ్చి అడ్రస్ వచ్చి తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ చందానగర్లో ఉంది. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం నేను ఓనర్ నెంబర్ అయితే టైటిల్లో పెడతాను. ఫోన్ చేసి పేపర్లన్నీ చెక్ చేసి బండి తీసుకోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బండి వచ్చి కర్ణాటక బండి. ఇది కర్ణాటక రాష్ట్రం బళ్ళారి దగ్గర ఉంది ఈ బండి. సో బళ్ళారి దగ్గర ఉన్న బండే కానీ మన ఆంధ్ర వాళ్ళే కొన్నారండి ఈ బండిది. ఇది వచ్చి రెండు వేల ఇరవై మోడల్ బండిది. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సీ ఉన్నాయి, పేపర్లన్నీ ఫోర్స్లో ఉన్నాయంట. బండి ఇప్పుడైతే ఆంధ్ర గుత్తి, అనంతపురం జిల్లా గుత్తి దగ్గర ఉంది ఈ బండిది. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆంధ్ర వాళ్ళు కానీ ఎవరైనా తీసుకోవచ్చు. ఇది ఇండియా ఆల్ ఇండియా పర్మనెంట్తో చేయించారంట బండి ఇది. సో బండి ఎక్సలెంట్గా ఉంది. బండి అయితే కొత్త బండిలాగా ఉంది. బండి అసలు తిరగలేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. సో వీళ్ళు ఓన్ పర్పస్ మీద తీసుకున్నారంట. ఇది కిరాయిలుగా అయితే ఏం తిరిగే బండి అయితే కాదు. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం నేనైతే ఓనర్ నెంబర్ టైటిల్లో పెడతాను. సో ఇది ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక మూడు లక్షల ఎనభై వేలు చెప్పాడు. ఇదేం ఫిక్స్ రేట్ మీద కాదు, మీరు మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుందని ఓనర్ అయితే చెప్పాడు. సో మీకు నెంబర్ అయితే మాత్రం నేను కింద పెడతాను, డిస్క్రిప్షన్లో పెడతాను, లేదంటే టైటిల్లో పెడతాను. సో మీరు మాట్లాడుకుని తీసుకునే అవకాశం ఉంటే మాత్రం ఫోన్ చేయండి. సో ఊరికే టైంపాస్ కాల్ చేయకండి, మీకు నచ్చితేనే బండి కావాలనుకుంటే మాత్రమే చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఎలాంటి వీడియోలు కావాలనుకుంటే మీరు మన ఛానల్ ఫాలో అవుతేనే నేను చేయగలను. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి మీకు ఎటువంటి వాహనాలు కావాలో. సో మీకు నెంబర్ కావాల్సి వచ్చినా కూడా నేను అక్కడ కామెంట్లో అడిగితే నేను అక్కడ కామెంట్లో పెడతాను. సో వీడియో ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీ మీ సపోర్ట్ ఎంతో నాకు చాలా ముఖ్యమైనది కాబట్టి. సో బాబాయ్, ఉంటాను.